వేల మాటల్లో చెప్పలేని భావాన్ని మనసుకు హత్తుకునే ఒక్క చిత్రంతో చెప్పొచ్చు. రంగుల కళైన చిత్రకళ గొప్పతనమది. అలాంటి చిత్రకళలో ఎలాంటి శిక్షణ లేకపోయినా తనకంటూ ప్రత్యేక గుర్తింపుతో రాణిస్తున్నాడీ యువకుడు. సాధనే పెట్టుబడిగా చక్కటి చిత్రాలకు ప్రాణం పోస్తున్నాడు. ప్రతిభతో ప్రముఖులను సైతం మెప్పిస్తూ సాగిపోతున్నాడు ఈ యువ కళాకారుడు. ఈ కళాకారుడి పేరు వల్లెం కృష్ణ. స్వస్థలం వినుకొండ మండలం కొత్త గోకనకొండ గ్రామం. మారుమూల పల్లెలో పుట్టి పెరిగాడు. పేదరికంతో 7వ తరగతితో చదువు మానేశాడు. కాని పాఠశాల దశ నుంచే బొమ్మలు వేయడంపై ఆసక్తి పెంచుకున్నాడు. కుటుంబ పోషణ కోసం తండ్రితో కలిసి కూలి పనులకు వెళ్లాడు. అలా దొరికిన పనిచేస్తూ చివరకు బేల్దారీ మేస్త్రీగా స్థిరపడ్డాడు కృష్ణ. బతుకుదెరువు కోసం బేల్దారీ పనిచేస్తూనే అవకాశం ఉన్నప్పుడల్లా చిత్రాలేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు కృష్ణ. చిత్రకళకు అవసరమైన రంగులు, కుంచెలు, కాన్వాస్ అందుబాటులో లేకున్నా వేపపుల్లలు, అగ్గిపుల్లలతో చిత్రాలు వేయడం సాధన చేశాడు. నిరంతర కృషితో మంచి నైపుణ్యం సాధించాడు.
ఫస్ట్లో ట్రైనింగ్లో ఈ బొమ్మ చేయడానికి నా దగ్గర బ్రష్లు కూడా కొనుక్కోవడానికి నా దగ్గర స్తోమత ఉండేది కాదు. ఒక పుల్లలతోటి నమిలి, ఆ పుల్లలు నమిలి బ్రష్లు కూడా నా దగ్గర ఉండేవి కాదు. ఆ పుల్లలు నమిలి నేను ఈ పెయింటింగ్ చేశాను. ఆ రోజు ఉన్న పెయింట్లతోటి అన్ని పెయింట్లు కలర్లు కూడా నాకు లేవు. ఆ రోజు కొనుక్కోవటానికి డబ్బులు కూడా ఉండేవి కాదు. ఎంతో ఇంట్రెస్ట్గా ఎవరు ఏమన్నా కానీ అక్కడి నుంచి లేచేవాడిని కాదు. పెన్సిల్ డ్రాయింగ్ చేసేటప్పుడు అంత ఇంట్రెస్ట్గా చేసుకుంటూ చేసుకుంటూ పోయాను. ఆర్థిక పరిస్థితుల వల్ల మా తల్లి తండ్రి కూలి పనులకు పోయే వాళ్ళ వల్ల, దానివల్ల నేను కూడా కూలి పనులకు పోవాల్సి వచ్చేది. అయిపోయి ఆదివారం సెలవులు, పని లేని రోజు ఖాళీ సమయాల్లో గీసుకుంటా, బొమ్మలు గీసుకుంటా అట్లా అట్లా నేర్చుకున్నా సార్. చాలా కష్టపడి నేర్చుకున్నాను. ఆ తర్వాత శిల్పాలు, విగ్రహాలు నేర్చుకోవడానికి గుంటూరు విజయలక్ష్మి బొమ్మల కంపెనీలో నేను కోచింగ్ తీసుకున్నాను. ట్రైనింగ్ చేసి వచ్చేసి తర్వాత సొంతగా ఎక్కడైనా గుళ్ళ మీద కానీ లేకపోతే ఎవరైనా ఆర్డర్ ఇచ్చినా కానీ శిల్పాలు పోర్ట్రేట్ చేస్తాను.
ఆర్థిక ఇబ్బందుల్ని తట్టుకుని నిలబడేందుకు, తనలోని ప్రతిభను చాటుకునేందుకు శిల్పకళ వైపు దృష్టి సారించాడు ఈ కళాకారుడు. కొంతకాలం గుంటూరులో ఉంటూ శిల్పకళలో మెళకువలు నేర్చుకున్నాడు.
అనంతరం గ్రామంలోనే శిల్పాల రూపకల్పనకు శ్రీకారం చుట్టాడు. మనిషిని చూసి లేదా ఫోటో చూసి పోర్ట్రైట్స్ చిత్రాలు వేయడంలో నైపుణ్యం సంపాదించాడు. పరిసర గ్రామాల వారికి పలు పోర్ట్రైట్స్ బొమ్మలు రూపొందించి ఇవ్వడం ద్వారా కళాకారుడిగా అందరి మన్ననలు అందుకున్నాడు.
మా నాన్నగారు చిన్నప్పటి నుంచి చాలా పేదవాడు. ఆయన కూలి చేసి సంపాదించుకొస్తేనే మాకు తినేవాళ్ళం ఇంట్లో. ఆయన పస్తులుండి కూడా మాకు పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. దాంట్లో ఆకలిలోంచి పుట్టుకొచ్చింది సార్ కళ. ఏదైనా కానీ ఒకటి సాధించాలి పుట్టినందుకు, ఏదైనా కానీ మంచి పనితనం సాధించి నేర్చుకొని మంచి పేరు రావాలి, నలుగురిలో కంటే మెరిట్గా ఉండాలి అందరిలో కల్లా అని చిన్నప్పటి నుంచి ఉండేది సార్. దానివల్ల నాకు ఇట్లా చిత్రకళ ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదలతో నాకు ఇది సాధ్యమైంది సార్.
కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల కొంతకాలం చిత్రకళకు దూరమైన కృష్ణ వినుకొండకు చెందిన సీనియర్ చిత్రకారుడు జస్టిస్ ప్రోత్సాహం, సూచనలతో తిరిగి చిత్రలేఖనం వైపు దృష్టి సారించాడు. ఆయన్ను గురువుగా భావించి చిత్రకళలో మెళకువలు నేర్చుకున్నాడు. పోటీల్లోనూ పాల్గొనడం ప్రారంభించాడు. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో బహుమతులు, ప్రముఖుల ప్రశంసలు అందుకున్నాడు. రెక్కాడితేగాని డొక్కాడే పరిస్థితుల్లో ఉన్న కుటుంబ సభ్యుల సహకారంతో చిత్రకళలో సత్తా చాటుతున్నాడు.
మాకు పని ఉన్న రోజు పనికి వెళ్ళటం, పని లేని రోజు మళ్ళీ ఆ బొమ్మలు గీసుకుంటా ఆ శిల్పకళలో చేస్తున్నాడు. ఇప్పుడు మాకు కూడా ఒక సంతోషం ఉంది, వాడు చేసినందుకు ఫలితం వచ్చిందని అనుకుంటాము. బంధుమిత్రులు కానీ మేము కానీ ఇంట్లో వాళ్ళు కానీ బజార్లో కుర్రోళ్ళు కానీ అందరూ కూడా పర్వాలేదు, పిల్లోడు పుట్టినందుకు పెరిగినందుకు పేద కుటుంబంలో కానీ సాధించాడని చెబుతున్నారు అనుకుంటున్నారు.
మా ఆయన పొగులు పొద్దుగులు పనికి వెళ్ళేస్తాడు, ఎలివేషన్లు షోకేసులకు వెళ్తుంటాడు. పని పిల్లల తల్లి నేను ఇంటికాడ ఉంటా కదా. వచ్చినాక నైటు ఇది వృత్తి పానీయకుండా బొమ్మల కాంపిటీషన్ ఏదైనా పానీయకుండా నైట్ చేస్తుంటాడు. ఏందయ్యా పనుకోలేదంటే నాకు ఇది కావాలి, ఇది నేను చేయాల్సిందని రాత్రి ఆగారం లేకుండా నిద్ర లేకుండా చేస్తూ ఉంటాడు ఆయన. ఆయన చేసేదానికి మేము ఎవరు అడ్డం పెట్టలేదు. చెయ్యి, నువ్వు అనుకున్నది సాధించుకొని మేము మెలకుండా ఉంటున్నాం. కానీ ఇప్పటికి చేస్తా చేస్తా కొన్నాళ్ళు కొంచెం ఆగింది మధ్యలో పరిస్థితి, ఆర్థిక పరిస్థితి వల్ల ఇబ్బంది ఆగితే మళ్ళీ దేవుడు లాంటి గురువు గారు జస్టిస్ గారు తోడయ్యాడు. ఆ తోడైన కానించి ఇంకా కాంపిటీషన్లోకి పాల్గొంటా జాతీయ అవార్డు, నేషనల్ అవార్డు ఇవి వచ్చినాయి. దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ చెబుతున్నారు మీ ఊర్లో కల్లా పేరు బాగా తెచ్చిండు అంటున్నారు. పలానా కృష్ణ అంటే ఎవరు అంటే ఊరు మొత్తం టాపు అంతా చెబుతున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా కష్టజీవి. ఏదైనా ఒక వర్క్ చూశారంటే వెంటనే పట్టుకొని అలా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. విశాఖపట్నం జిల్లా చోడవరంలో జరిగినటువంటి జాతీయ స్థాయి చిత్రకళా పోటీలలో ఒక చిత్రాన్ని తయారు చేసి ఇచ్చారు.
ఆ చిత్రానికి జాతీయ స్థాయిలో 5వ లైన్లో అతనికి మంచి బహుమతి లభించింది. అందువల్ల మేమందరం చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఇలాగా పల్లెలో ఉన్నటువంటి వారు చాలామంది మరుగున పడి ఉన్నారు. వారిని బయటకు తీయడం అనేది చాలా మంచి అవకాశం అది. ఈరోజు ఈటీవీ ద్వారా ఇలాంటి మరుగున పడినటువంటి మాణిక్యాలను బయటకు తీయాలనే ఉద్దేశంతో ఇలాగ వీరిని చూసి ప్రోత్సహిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
సాధించాలనే సంకల్పంతో నచ్చిన పనిలో సాధన చేస్తే తప్పక ఫలితం వస్తుందని నిరూపిస్తున్నాడు కృష్ణ. పెద్దగా చదువుకోకపోయినా, పేదరికం పదే పదే అడ్డంకులు సృష్టిస్తున్నా తనదైన ప్రతిభతో చిత్రకళలో రాణిస్తున్నాడు. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం, సహకారం లభిస్తే కళాకారుడిగా రాష్ట్రానికి గుర్తింపు తెచ్చేందుకు కృషి చేస్తానని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాడు.